Telling apology sir. I'm very sorry to MLA sir.
Anantapuram జిల్లా తాడిపత్రిలో ఇసుక అక్రమ రవాణా ఉద్రిక్తతలకు దారితీసింది. ఇసుక మాఫియాను అడ్డుకోవాలంటూ తాడిపత్రి ఎమ్మెల్యే జేసీ అస్మిత్ రెడ్డి పోలీసులను కోరగా సీఐ లక్ష్మీకాంత్ రెడ్డికి ఎమ్మెల్యే జేసీ అస్మిత్ రెడ్డికి మధ్య వాగ్వాదం ఏర్పడింది. దీంతో ఆగ్రహించిన ఎమ్మెల్యే అస్మిత్ రెడ్డి పోలీస్ స్టేషన్కి చేరుకుని ఆందోళనకు దిగారు. ఇసుక అక్రమ రవాణాకు సీఐయే సహకరిస్తున్నారని, అధికారంలో ఉండి అక్రమాలను అడ్డుకోలేకపోతే ఇక అధికారం ఎందుకంటూ అస్మిత్ రెడ్డి ఆందోళన చేపట్టారు. వర్షం జోరుగా కురుస్తున్నా తడుస్తూనే దాదాపు 4 గంటల పాటు ఠాణా దగ్గరే నిలబడ్డారు. చివరకు దిగివచ్చిన సీఐ లక్ష్మీకాంత్ రెడ్డి ఎమ్మెల్యేకు వీడియో కాల్ చేసి క్షమాపణలు కోరారు. తను తప్పు చేసి ఉంటే పై అధికారుల చర్యలకు బాధ్యుడినే ఉంటానని సీఐ చెప్పడంతో ఎమ్మెల్యే జేసీ అస్మిత్ రెడ్డి ఆందోళనను విరమించారు.
Sir నమస్తే sir, good evening sir. Sir నమస్తే, గుడ్ ఈవినింగ్ సార్. వినిపిస్తుంది సార్?
వినిపిస్తుంది, చెప్పు.
సార్, కేఎస్ కట్టడం గురించి నేనైతే డిలే చేయలేదు సార్ అది.
అయ్యో, నాకు ఆ ఎక్స్ప్లెనేషన్ నాకు వద్దయ్యా.
సార్, మీ పోయి ఉంటారని అనిపిస్తే ఖచ్చితంగా I'm telling apology sir, sorry చెప్తున్నాను. నా వైపు నుంచి ఏదైనా ఉన్నా డిపార్ట్మెంట్ యాక్షన్ తీసుకున్నా నేను దానికి సంసిద్ధంగా ఉన్నాను సార్. నా వైపు నుంచి పొరపాటు చేయలేదు. ఒకవేళ చేసినానని తమరికి అనిపిస్తే కూడా I'm telling apology sir. I'm very sorry to MLA sir.